యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముగ్గురు మొనగాళ్ళు. ఇది పెద్ద రాజకీయ చర్చ, అంతా నటి నటులే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాజకీయం అనేది ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కత్తులు దూసుకున్న వాళ్ళే భాయి భాయి అంటూ చేతులు వేసుకుని, భుజాల మీద చేతులు వేసుకుని రాజకీయం నడిపిస్తూ ఉంటారు. ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు అధికార పార్టీలోకి వస్తారు. అధికార పార్టీలోకి వచ్చి వాళ్ళు మంత్రి పదవులు, తర్వాత తదితర పదవులను లేదా క్యాబినెట్ హోదా పదవులను స్వీకరిస్తూ ఉంటారు. ఇది రాజకీయంలో జరుగుతున్న పెద్ద చర్చగా రాబోయే పరిస్థితుల్లో మారనుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు మనగాల చర్చ జరుగుతూ ఉంది. ఆ ముగ్గురు మనగాళ్ళు ఎవరు అంటే మొట్టమొదటి మనగాడు చిరంజీవి అనుకోండి, అటు తర్వాత రెండవ మనగాడు వచ్చేసి పవన్ కళ్యాణ్ అనుకోండి, ఇక మూడవ మనగాడు రాజకీయ చర్చ ఇప్పుడు ప్రధాన అంశంగా మారింది. ఎవరు అంటే నారా లోకేష్. ఈ ముగ్గురి మధ్య చర్చ జరుగుతూ ఉంది. ఈ ముగ్గురి మధ్య చర్చ సోషల్ మీడియాలో విపరీతమైన స్క్రోలింగ్లు వస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ సోదరుడు అయినటువంటి చిరంజీవికి ఏదో పదవి ఇస్తారు అని, ఆయనకు కేంద్రంలో పదవి వస్తుంది అని, ఆయన కేంద్రంలోకి వెళ్తాడు అని ఇది ఒక చర్చ జరుగుతూ ఉంది. అటు తర్వాత పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి హోదా వస్తుంది అని, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతాడు అని, అటు తర్వాత మన నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి పదవి వస్తుంది అని, ఇవన్నీ కూడా నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి పదవి పైనే అంత చర్చ కొనసాగుతూ ఉంది. తెలుగుదేశం నేతలు, ప్రముఖ నేతలు నారా లోకేష్ కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తే తప్పే ఉంది అని ప్రశ్నించడం, వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ఆ తర్వాత ఎన్నో డిస్కషన్లు, డిబేట్లలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని పక్కన పెడితే దావోస్ వెళ్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు దావోస్ వెళ్ళి ఆయన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని ఆయన ముమ్మరమైన అభివృద్ధి కార్యక్రమంలో ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు ఉంటే, ఇక్కడ చూస్తే ఇదే చర్చ జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఆ తర్వాత మొత్తం ఉన్నటువంటి జనసేన పార్టీ కావచ్చు, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కావచ్చు. అదే ఈ కూటమి ప్రభుత్వంలో పెద్ద చర్చ జరుగుతూ ఉంది, చిరంజీవి కేంద్రంలోకి వెళ్తాడు అని. అసలు ఒకానొక సమయంలో ఇది కూడా నారా చంద్రబాబు నాయుడు కూడా కేంద్రంలోకి వెళ్తాడు అని, ఇక్కడ నారా లోకేష్ అటు తర్వాత పవన్ కళ్యాణ్ పాత్ర ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది అని పెద్ద చర్చ జరగడం, ఇది పెద్ద అందరిలో నానుడు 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 రాజకీయం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ లో. ఇది ఇలా ఉంటే అందరూ నటి నటులే, అందరూ నటి నటులే. భారతీయ జనతా పార్టీ అధిష్టానం నటిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాజకీయం మీద, తెలుగుదేశం నటిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాజకీయం మీద, అటు తర్వాత జనసేన పార్టీ నటిస్తూ ఉంది పవన్ కళ్యాణ్ ఏది ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయం మీద. చిరంజీవి కూడా తన పెద్ద నటనను ప్రారంభించినట్లు ఉంది భారతీయ జనతా పార్టీతో. అంతా నటి నటులే నటిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయం పెద్ద చర్చాంశనీయం అయ్యింది. ఇది ఇలా ఉంటే ముఖ్యంగా ఇక కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో అరకొర రాజకీయం చేస్తూ ఉన్నట్లు ఉంది. ఏం చేసినా హల్చల్ రాజకీయ దిశ వైపు వెళ్ళలేక ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. షర్మిల అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చి ఏదో ప్రెస్ మీట్లు అని తెలుగుదేశం మీద, భారతీయ జనతా పార్టీ మీద కొన్ని విమర్శలు చేస్తుందే కానీ దూసుకుపోయే ప్రయత్నం చాలా తక్కువగా కాంగ్రెస్ లో ఉంది అనేది సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఇక ఇతర పార్టీల విషయానికి వస్తే అన్ని కూడా వైకాపా పార్టీ విషయానికి వస్తే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన వెళ్ళారు. ఆయన లండన్ పర్యటనలో వెళ్ళి ఆయన బిజీ బిజీ తన కుటుంబంతో ఆనందంగా హ్యాపీగా గడుపుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లో వైకాపా నాయకుల పరిస్థితి, కార్యకర్తల పరిస్థితి సందిగ్ధంలో ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎక్కడ తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలో చేరతారో అనే టెన్షన్ వాతావరణం వైకాపాలో నెలకొని ఉంది. స్తబ్దత అనేది వైకాపా పార్టీలో ఉంది. కాంగ్రెస్ పార్టీలో చెలత్తులు విసిరే నాయకులు కరువు అయ్యారు. రాజకీయాన్ని వేగవంతం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళలేదు. ఇక తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే భారతీయ జనతా పార్టీనే హల్చల్ రాజకీయం చేస్తూ ఉంది ఈ ఆంధ్రప్రదేశ్ లో. చూద్దాం ఎటువంటి రాజకీయం ఇంకా ముందుకు వెళ్తుందో. సోషల్ మీడియాలో కొన్ని నమ్మేదానికి లేదు, కొన్ని నమ్మవచ్చు. కానీ జరుగుతున్న చర్చ అంతా కూడా కూటమి ప్రభుత్వాన్ని. నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి పదవి అంట, అటు తర్వాత పవన్ కళ్యాణ్ సోదరుడైనటువంటి చిరంజీవి అంట, చిరంజీవికి కేంద్ర పదవి అంట. అటు తర్వాత ఒకానొక సమయంలో నారా చంద్రబాబు నాయుడు కూడా కేంద్రంలోకి వెళ్తాడు అని ఈ సోషల్ మీడియాలో వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాజకీయం ముగ్గురు మొనగాళ్ళ మాదిరిగా తయారు అయింది. ఆ ముగ్గురు మొనగాళ్ళు ఎవరు అంటే శాసిస్తున్నది నారా లోకేష్, చిరంజీవి, అటు తర్వాత పవన్ కళ్యాణ్. కేంద్రం ఈ ముగ్గురి మొనగాళ్ళతో రాజకీయం చేస్తుంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జయరంద్ర కృష్ణయ్య. నమస్తే.